మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కమిషనర్ గారు, అలాగే కమిషనర్ గారు సత్యనారాయణ గారు, అలాగే మల్లికార్జున గారు, మన జిల్లా డైరెక్టర్ గారు మల్లికార్జున గారు, జిల్లా కలెక్టర్ హరిప్రసాద్ గారు పాల్గొనడం జరిగిందండి. దీంతో పాటు భారీ సంఖ్యలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, సగర సంఘ పెద్దలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది. మరి ఇక్కడ సగర సంఘం యొక్క మనోభావాలకు అనుగుణంగా ప్రతి ఏడాది కూడా భగీరథుని యొక్క జయంతి క్రమం తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, భగీరథ వారసులైనటువంటి సగర్లకు వారికి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మంచి స్థానం కల్పించేటట్టుగా మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అడిగిన వెంటనే భగీరథ జయంతిని గాజువాకలో మరి ఏర్పాటు చేసినందుకు గాను మంత్రి గారికి, సబితమ్మ గారికి, అలాగే ముఖ్యమంత్రి అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
మళ్ళీ కనపట్లేదు. శంకర్ శంకర్
ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేసినందుకు మరి అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
మా ఎమ్మెల్యే గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సవర్లకి ఎప్పుడో 7 ఏళ్ల క్రితమే మాట ఇచ్చారు.
కరెక్ట్ కాదు, అది లోగో
ఆయన యొక్క విగ్రహావిష్కరణ, అదేవిధంగా ఇక్కడ ఒక పార్కు, ఒక సామాజిక భవనం ఏర్పాటు చేస్తామని మరి ఆయన మాట నిలబెట్టుకుంటూ కూటమి ప్రభుత్వం వచ్చాక అతి తక్కువ సమయంలోనే జీవో పాస్ చేస్తూ ఇక్కడ పార్కును కూడా డెవలప్ చేస్తున్నందుకు మా పల్లా శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని అందరికీ ధన్యవాదాలు.
శంకర్ అలా పెట్టకూడదు, అలా పెట్టకూడదు, ముందే పెట్టాలి. నాకు కనపట్లేదా? నీకు కనపట్లేదు. శంకర్ కిందకి పెట్టరా, ఇది కింద తీస్తాను. పెట్టేస్తే చూసిన వాళ్ళు ఉండాలి కదా.
ముఖ్యంగా అపర భగీరథుడు గంగమ్మ తల్లిని దివి నుంచి భూమికి తీసుకొస్తే మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కూడా కుళాయి కనెక్షన్ ఇచ్చి అందరికీ మంచినీరు అందిస్తున్నటువంటి అపర భగీరథుడు మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు.
అమిత్ డౌన్ చేయి లోగో. కృష్ణ నోట్లేడిస్ సార్కి దించండి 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 రా. నాకు రాదు, ఎందుకంటే ఉంది కదా మైక్ ఉంది కదా మాకు.
అదేవిధంగా మన సీఎం గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అందరి కృషితో ఆంధ్రప్రదేశ్, భారతదేశం వికసిత్ భారత్ 2047 లక్ష్యంగా పనిచేస్తున్నారు. మరి ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు అందరూ పాల్గొన్నారు. అందరికీ ధన్యవాదాలు.
భగీరథుడు జయంతి ఈ రోజు ఒక పక్క భగీరథ గారి విగ్రహం ఏర్పాటు చేసుకొని ఈ రోజు భగీరథ జయంతి చేయడం నిజంగా చాలా ఆనందంగా అనిపిస్తుంది.
శంకర్ అదేంటిది?
ఎందుకంటే ఈ బడుగు బలహీన వర్గాల్ని గుర్తించిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. 2019లోనే సగరులకు ఒక జీవో కూడా ఇచ్చి ఈ భగీరథ జయంతి ఖచ్చితంగా గ్రాండ్ గా స్టేట్ ఫంక్షన్ గా చేయాలని 2019లో మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ స్టేట్ ఫంక్షన్ కూడా విజయవాడ కళాక్షేత్రంలో కూడా పెట్టుకొని ఘనంగా జరిపాం.
సురేష్ సురేష్ తీవా? సురేష్
మరి గత 5 సంవత్సరాలుగా గాలికి వచ్చిన వారు గాలికే పోయారు.
సురేష్ దించవా?
ఇలాంటి కార్యక్రమాలు ఏమీ చేయలేక సగరులు చాలా బాధపడుతూ ఉండేవారు. ఎందుకంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతీయకూడదు, వాళ్ళ మనోభావాలని గౌరవించే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాల కోసం పుట్టిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ, మరి ఈ సగర అంటే భగీరథ జయంతి ఈ రోజు స్టేట్ ఫంక్షన్ గాజువాకలోనే ఎందుకు ఏర్పాటు చేశామంటే రాష్ట్ర అధ్యక్షులు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర అధ్యక్షుల కోరిక మేరకు ఈ రోజు ఈ స్టేట్ ఫంక్షన్ ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉంది. గత 7 సంవత్సరాలుగా విగ్రహం అంటే 2000 తెలుగుదేశం ప్రభుత్వంలో విగ్రహావిష్కరణ చేసిన తర్వాత కొన్ని సమస్యలు వచ్చి గాలి కొదిలేశారు. మళ్ళీ ఈ రోజు ఈ విగ్రహావిష్కరణ చేస్తూ ఈ స్టేట్ ఫంక్షన్ చేయడం అందరికీ బీసీలు అందరికీ చాలా ఆనందంగా అనిపిస్తుంది. మరి అపర భగీరథుడు ఆకాశ గంగను భూమికి తీసుకొస్తే మరి ఈ రోజు మన కలియుగ భగీరథుడు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేశారు. ఈ రోజు తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, ఉపాధి చూపిస్తున్న విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు మా రాయలసీమ ప్రాంతంలో ఈ రోజు తాగునీరు ఉన్నాయి అంటే అది అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేస్తూ ఈ స్టేట్ ఫంక్షన్ ప్రతి చోట ప్రతి సంవత్సరం ఈ స్టేట్ ఫంక్షన్ మేము అఫీషియల్ గా చేస్తామని కూడా తెలియజేస్తూ మరి ఈ విషయం ఆదేశించగానే కలెక్టర్ గారు కావచ్చు, మా డిపార్ట్మెంట్ గారు కావచ్చు, స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాసన్న గారి దగ్గరుండి ఇవన్నీ పరిశీలించి ఈ ప్రాంగణం ఏర్పాటు చేయడం, విజయ ప్రోగ్రాం కూడా చాలా బాగా సక్సెస్ అయింది. మరి బీసీలందరూ, బీసీలో భాగమైన సగరులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళని అన్ని రంగాల్లోనూ ముందుండాలని కోరుకునే బలహీన వర్గాలన్నీ ముందుండాలని కోరుకునే వ్యక్తి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం ఒకటే, బడుగు బలహీన వర్గాల ప్రతి కుటుంబం నుంచి ఒక ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలనేదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. ఆ అడుగుల్లో వేస్తున్నామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.
మేడం, సగరలు ఉప్పర్లు సగరలు గాన జీవోని పాస్ చేస్తారండి?
చేస్తామండి. ఎందుకంటే వారు ఆ రోజు సగరులు ఆరు ఉప్పర అని ఉంది. మరి సగరులతో ఇంకా కొంతమంది కుల పెద్దలతో కూర్చొని మాట్లాడి ఖచ్చితంగా ఉప్పర వద్దు, మాకు సగరే కావాలంటున్నారు కాబట్టి సగరని కూడా ఏర్పాటు.